రాజధాని అమరావతిలో 24,276 కోట్ల రూపాయల పనులు చేపట్టేందుకు సిఆర్డీఏ అథారిటీ ఆమోదం తెలిపింది. రాజధానిలో ప్రధాన రహదారులు, రాజధాని నిర్మాణానికి భూములిచ్చిన రైతులకు స్థలాలు కేటాయించిన ఎల్పీఎస్ లేఅవుట్లలో మౌలిక సదుపాయాల కల్పన, అసెంబ్లీ, హైకోర్టు, సచివాలయం విభాగాధిపతుల కార్యాలయ భవనాల నిర్మాణాలకు సంబంధించిన ప్రతిపాదనలకు సోమవారం సచివాలయంలో ముఖ్యమంత్రి చంద్రబాబు అధ్యక్షతన జరిగిన 43వ సిఆర్డీఏ అథారిటీ ఆమోదముద్ర వేసింది. తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత రోజు రోజుకు పెరుగుతుంది. కొన్ని ప్రాంతాల్లో 10 డిగ్రీల లోపు ఉష్ణోగ్రత నమోదవుతుండటంతో బయటకు రావాలంటేనే జనం జంకుతున్నారు. కొన్ని ప్రాంతాల్లో సాయంత్రం 5 గంటల నుంచే చలి తీవ్రత మొదలై ఉదయం 9 వరకు తగ్గడం లేదు. చలి తీవ్రతతో వృద్ధులు, చిన్నారులు, రోగులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. హైదరాబాద్ నగరంలో 7వ తరగతి చదువుతున్న విద్యార్థి బలవన్మరణానికి పాల్పడ్డాడు. ఈ ఘటన హయత్ నగర్ నారాయణ స్కూల్లో హాస్టల్ గదిలో చోటు చేసుకుంది. 7వ తరగతి చదువుతున్న విద్యార్థి లోహిత్ ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకున్నాడు. సమాచారం అందుకున్న పోలీసులు ఘటనాస్థలికి చేరుకుని ఘటన జరిగిన తీరును పరిశీలించి కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. కాకినాడ జిల్లా పిఠాపురంలో గ్రీవెన్స్ స్పందన కార్యక్రమంలో కలెక్టర్ను కాంట్రాక్టర్ దుర్భాషలాడారు. ప్రజా ఫిర్యాదుల పరిష్కార వేదికలో కలెక్టర్ పాల్గొనగా అన్నా క్యాంటీన్ బిల్లుల కోసం ఫిర్యాదు ఇచ్చేందుకు వచ్చిన కాంట్రాక్టర్ పనిచేసి 7 నెలలైనా బిల్లులు రావడం లేదంటూ కలెక్టర్ను నిలదీశారు. ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా బిల్లులు రావడం లేదంటూ ఆవేదన వ్యక్తం చేశారు. సత్యసాయి జిల్లా మడకశిర మండలం పరిధిలోని భక్తరహళ్లి శ్రీ లక్ష్మీ నరసింహస్వామి దేవస్థానంలో భూతలప్ప ఉత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ ఉత్సవానికి కర్ణాటక, తమిళనాడు, ఆంధ్ర ప్రాంతాలకు చెందిన వేలాది మంది భక్తులు తరలివచ్చారు. నాయుడుపేట పూతలపట్టు రహదారిలో గొల్లపల్లి సమీపంలో బుల్డోజర్ను బస్సు ఢీకొట్టింది. ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో ఈ ప్రమాదంలో బస్సులో ప్రయాణించే 30 మందికి స్వల్ప గాయాలవడంతో వీరిని ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. ముందు వెళుతున్న బుల్డోజర్ను వెనక వైపు నుండి ఆర్టీసీ బస్సు ఢీకొట్టడంతో ప్రమాదం జరిగిందని పోలీసులు వెల్లడించారు. తిరుపతి వెంకటేశ్వర వేదిక్ యూనివర్సిటీలో చిరుత సంచారం కలకలం రేపింది. దీంతో యూనివర్సిటీ సిబ్బంది, విద్యార్థులు భయభ్రాంతులకు గురవుతున్నారు. తరచూ పరిసరాల్లో చిరుతను చూసినట్టు సెక్యూరిటీ సిబ్బంది తెలిపారు. సీసీటీవీ ఫుటేజ్లో చిరుత సంచరిస్తున్నట్లు గుర్తించడంతో పులిని బంధించేందుకు అటవీ శాఖ అధికారులు కసరత్తులు చేపట్టారు. సత్యసాయి జిల్లా కొత్త చెరువు మండలంలో విద్యుత్ కాంట్రాక్టర్ రాజశేఖర్ హత్యకు వివాహేతర సంబంధమే కారణమని పోలీసులు తెలిపారు. నిందితులు డిసెంబర్ 12వ తేదీన పథకం ప్రకారం మైలేపల్లి ఫామ్ హౌస్ లో నిద్రిస్తున్న రాజశేఖర్ను దూరంగా తీసుకువెళ్లి హత్య చేసి మృతదేహాన్ని తిరిగి ఫామ్ హౌస్ వద్ద పడేశారు. ప్రస్తుతం నిందితులు పోలీసుల అదుపులో ఉన్నారు. నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ నియోజకవర్గం చాగలమర్రి మండలంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవి ఆలయంలో సోమవారం నుంచి జనవరి 13వ తేదీ వరకు ధనుర్మాసం పూజలు జరుగుతాయని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు వంకదార లక్ష్మణబాబు తెలిపారు. ఆలయ ధర్మకర్త కృష్ణం శివ ప్రసాద్ మాట్లాడుతూ ప్రతిరోజు ఉదయం 5 గంటల నుంచి 6 గంటల 30 నిమిషాల వరకు పూజలు నిర్వహిస్తామని పేర్కొన్నారు. నంద్యాల జిల్లా చాగలమర్రిలో శోభా నాగిరెడ్డి 56వ జయంతి వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర మైనారిటీ సెల్ ఉపాధ్యక్షుడు ముల్లా అన్సర్ బాషా పాల్గొన్నారు. టీడీపీ కార్యకర్తలు, నేతలు కూడా పెద్ద సంఖ్యలో హాజరయ్యారు.
కృష్ణా జిల్లాలో రోడ్డు ప్రమాదంలో ఇద్దరు మహిళా కానిస్టేబుళ్లు గాయపడ్డారు. గన్నవరం ఎయిర్పోర్టుకు డ్యూటీ నిమిత్తం ద్విచక్ర వాహనంపై వెళుతుండగా వెనక నుంచి కారు ఢీకొట్టింది. ఇద్దరు గాయాల పాలయ్యారు. స్థానికులు వీరిని ఉయ్యూరు గవర్నమెంట్ హాస్పిటల్లో చేర్పించి చికిత్స అందిస్తున్నారు. విశాఖపట్నం ఆర్కే బీచ్లో హెలికాప్టర్ మ్యూజియం ఏర్పాటు చేయబోతున్నారు. ఈ ఏడాది జూన్లో నుంచి సేవలు విరమించిన UH-3H హెలికాప్టర్ను తూర్పు నౌకాదళం అధికారులు జిల్లా కలెక్టర్కు ఇవ్వగా వారు దానిని విశాఖ మహానగర ప్రాంత అభివృద్ధి సంస్థకు అప్పగించి మ్యూజియంగా మలచాల్సిందిగా సూచించారు. దీన్ని 4 నెలల్లో సందర్శకులకు అందుబాటులోకి తీసుకువస్తారు. బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్పై కేసు నమోదుకు రంగం సిద్ధమవుతోంది. ఫార్ములా ఈ కార్ రేసు కేసులో కేటీఆర్పై కేసు నమోదు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అనుమతి ఇవ్వడంతో ఏసీబీకి అనుమతి ఇవ్వాలని తెలంగాణ మంత్రివర్గం నిర్ణయించినట్లు తెలుస్తోంది. దీంతో 2 రోజుల్లో ఏసీబీ కేసు నమోదు, కేటీఆర్పై విచారణ వంటి పరిణామాలు జరిగే అవకాశం ఉంది. కేటీఆర్పై విచారణకు అధికారికంగా ఏసీబీకి ఆదేశాలు వెళతాయని మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మీడియా సమావేశంలో వెల్లడించారు. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో 23 కిలోమీటర్ల మేర ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఇండియాలో మొట్టమొదటి సోలార్ రూఫ్ టాప్ సైకిల్ ట్రాక్ను అధికారులు తొలగించారు. ఉద్యోగ భద్రత కల్పించాలని డిమాండ్ చేస్తూ సమగ్ర శిక్ష అభియాన్ ఉద్యోగులు చేపట్టిన సమ్మె చేయడంతో స్కూల్ విద్యార్థులే పాఠాలు చెబుతున్నారు. యాదాద్రి భువనగిరి సంస్థాన్ నారాయణపురం మండల కేంద్రంలోని కేజీబీవీ పాఠశాలలో ఉపాధ్యాయులు లేక క్లాస్ లీడర్లు తరగతి గదులు నిర్వహణ చేసుకుంటూ పాఠాలు చెబుతున్నారు. ఖమ్మం ప్రభుత్వ బీసీ వెల్ఫేర్ హాస్టల్లో చదువుతున్న విద్యార్థినిని ఎలుకలు కొరకడంతో అనారోగ్యంతో మంచాన పడింది. ఖమ్మం జిల్లా దానవాయిగూడెం బీసీ వెల్ఫేర్ హాస్టల్లో చదువుతున్న లక్ష్మీ భవానీ కీర్తిని 15 సార్లు ఎలుకలు కొరకడంతో ఆసుపత్రిలో చేర్పించినా సరైన వైద్యం అందించకపోవడంతో అనారోగ్యం పాలయ్యారు. వైద్యం కోసం ఆసుపత్రికి వెళ్లిన ప్రతిసారి అనేక సార్లు రేబిస్ వ్యాక్సిన్ ఇవ్వకపోవడం వల్ల కాళ్లు చచ్చుబడ్డాయి, మంచాన పట్టింది విద్యార్థిని. తమిళనాడులోని రామేశ్వరం, శ్రీలంకలోని తలై మన్నార్ మధ్య ప్యాసింజర్ ఫెర్రీ సేవలను పునరుద్ధరించడానికి భారత్, శ్రీలంక మధ్య ఒప్పందాలు కుదిరాయి. ఈ సర్వీసులు 1982లో శ్రీలంకలో అంతర్యుద్ధం చెలరేగడంతో నిలిపివేశారు. ఆగస్టు 2024లో రెండు పొరుగు దేశాలు తమిళనాడులోని నాగపట్నం, శ్రీలంకలోని కంకేసంతురై మధ్య ప్యాసింజర్ ఫెర్రీ సేవలను విజయవంతంగా పునః ప్రారంభించాయి. దీంతో 42 సంవత్సరాల తర్వాత తిరిగి సముద్ర కనెక్టివిటీ మొదలైంది. భారత్లో పర్యటిస్తున్న శ్రీలంక అధ్యక్షుడు అనురకుమార దిశనాయకేతో సమావేశం అనంతరం మాట్లాడిన ప్రధాని మోదీ తమిళనాడులోని రామేశ్వరం, శ్రీలంకలో తలైమన్నార్ మధ్య ఫెర్రీ సేవలు మొదలు పెట్టామని నిర్ణయించినట్లు వెల్లడించారు. అమెరికాలో విద్యార్థి జరిపిన కాల్పుల్లో టీచర్ సహా 5గురు మృతి చెందగా మరో 6గురు గాయపడ్డారు. మృతుల్లో నిందితుడు కూడా ఉన్నట్టు పోలీసులు తెలిపారు. విస్కాన్సిన్ స్టేట్ మాడిసన్లోని ఓ క్రిస్టియన్ స్కూల్లో 12వ తరగతి విద్యార్థి కాల్పులకు తెగబడ్డాడు. పోలీసులు వెల్లడించారు ఈ విషయాన్ని. ఈ స్కూల్లో 400 మంది విద్యార్థులు చదువుతున్నారని మాడిసన్ పోలీసుల విభాగం ప్రకటించింది. గాయపడిన వారిలో ఇద్దరు విద్యార్థుల పరిస్థితి విషమంగా ఉన్నట్లు తెలుస్తోంది. జార్జియాలోని స్కై రిసార్ట్గా ప్రసిద్ధి చెందిన గుడౌరిలోని రిసార్ట్లో 12 మంది అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. వారిలో 11 మంది భారతీయులు ఉన్నట్టు భారత అధికారులు ధృవీకరించారు. గుడౌరిలోని భారత రెస్టారెంట్ అయిన హవేలీలో వారంతా సిబ్బందిగా ఉన్నారు. కార్బన్ మోనాక్సైడ్ పీల్చడం వల్లే 12 మంది మృతి చెందినట్లు అధికారులు భావిస్తున్నారు.